మహాజాతరకు విచేసున్న తెలంగాణ రాష్ట్ర శ్రీ గౌరవ రాష్ట్ర మన గవర్నర్ గారు అమ్మవారి దర్శనానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి ములుగు జిల్లా యంత్రాంగం తరఫున వారికి స్వాగతం సుస్వాగతం తెలంగాణ రాష్ట్ర శ్రీతో గౌరవ గవర్నర్ గారికి స్వాగతం సుస్వాగతం శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతర మేడారం అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర శ్రీ గౌరవ శ్రీమతి తమిళసాయి గారికి ఆలయం తరపున స్వాగతం సుస్వాగతం తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద మహాజాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర అటువంటి జాతరలు అమ్మవార్ల దర్శనానికి ఉన్న మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు శ్రీమతి తమిళసై సౌందర్యరాజన్ గారు అమ్మవారి దర్శనానికి విచ్చేసిన సందర్భంగా వారికి ములుగు జిల్లా యంత్రాంగం తరఫున వారికి స్వాగతం సుస్వాగతం అలాగే వారికి ఎల్లవేళలా అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాము తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద గిరిజన జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారాం జాతర అటువంటి జాతరకు మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు శ్రీమతి తమిళసై సౌందర్యరాజన్ గారు దర్శనానికి విచ్చేసిన సందర్భంగా ములుగు జిల్లా యంత్రాంగం తరఫున వారికి స్వాగతం సుస్వాగతం అమ్మవారి దర్శనానికి విచ్చేసినటువంటి మన తెలంగాణ గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి దేవాదాయ శాఖ తరఫున స్వాగతం సుస్వాగతం అలాగే వారికి అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా కలిగి ఉండాలని దేవాదాయ శాఖ తరఫున కోరుకుంటున్నాము సార్లమ్మ ఎంట్రన్స్ గేట్ ఇన్ఛార్జ్ ఎలర్ట్గా ఉండండి సార్లమ్మ ఎంట్రన్స్ గేట్ సార్లమ్మ ఎగ్జిట్ గేట్ కూడా రెడీగా ఉండండి కేసు ఇన్ఛార్జ్ ఎంట్రన్స్ సారలమ్మ ఎంట్రన్స్ గేట్ బిఎల్ శానిటేషన్ అలా క్యూ క్యూలైన్ క్లీన్ చేసుకోండి గోవిందరాజుల ఎంట్రెస్ సమ్మక్క ఎంట్రన్స్ క్లోజ్ చేసుకోండి అటు నుంచి ఎవరిని రానివ్వకుండా లోపలికి సమ్మక్క ఎంట్రన్స్ సమ్మక్క ఎంట్రన్స్ గేట్ ఇంచర్జీ క్లోజ్ చేసుకుంటే గేట్ క్లోజ్ చేసుకుని లోపల క్లియర్ చేసేసి లాక్ చేసుకోండి బయటకు వస్తారు ఇటు బయటకు వస్తారు అది లాక్ చేసుకోవచ్చు ఇటు బయటకు వచ్చేస్తారు భక్త మహాశైలకు విజ్ఞప్తి దయచేసి ఒక్క ఐదు నిమిషాలు సమయంలో పాటించండి ఒక ఐదు నిమిషాలు పూర్తి కాగానే దర్శనం ఏర్పాటు చేస్తాం ఎవరు కూడా కంగారు పడకండి పది నిమిషాల్లో మీ దర్శనం జరుగుతుంది ఓపెన్ ఓపెన్ ఆల్ గేట్స్ ఓపెన్ చేయండి భక్తులందరికీ దర్శనం ఏర్పాటు జరుగుతుంది ఆల్ గేట్స్ ఓపెన్ చేయండి ఆల్ గేట్ గేట్లన్నీ ఓపెన్ చేయండి చెప్పారు సార్ చెప్పారు ఓపెన్ చేయండి జంబన్న బాబు కీలన భక్తులకు విజ్ఞప్తి అమ్మవారి ట్రైబల్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ వెరీ వెరీ హ్యాపీ మేడారం జాతర திஸ் ஜத்திரா இஸ் அேட் இவெண்ட் லேக்ஸ் அண்ட் லேக்ஸ் ஆஃப் அவர் பிரதர்ஸ் அண்ட் சிஸ்டர்ஸ் அட்டெண்ட் திஸ் ப்ரோக்ராம் அண்ட் தி ப்ளெஸ்ஸிங்ஸ் ஆஃப் தி சிஸ்டர்ஸ் சம்மக்கா அண்ட் சரலக்கா இஸ் ரியலி வெரி கிரேட் ஃபார் ஆல் ஆஃப் அஸ் தேர்ட் டைம் ஐ எம் அட்டன்டிங் வெரி ஃபார்ச்சுனேட் அண்ட் ஐ திங்க் ஐ எம் தி ஒன்லி கவர்னர் கன்சிக்யூட்டிவ்லி த்ரீ இயர்ஸ் ஐ எம் அட்டெண்டிங் அண்ட் ஐம் ரிலலி ஃபார்ச்சுனேட் ஃபார் தேட் ஆண்ட் ஐ லவ் த பீப்புள் ஆஃப் தெலுங்கானா அண்ட் லவ் த பீப்புள் ஆஃப் அவர் ஆல் அவர் Adivasi tribal sisters and brothers, and we are all very happy. And uh, I have adopted six villages in the tribal area in Telangana, and uh, we are focusing on that. And all the ministers have come here. Um, Madam Minister is here, and they are also supporting. And I am really very happy. And I wish them all the best. Thank you. Minister has come. Minister will take. I You also Excellency and. Uh, Other dignitaries have uh, already, Madam express his/her uh, uh, very good remarks in this festival. So, I will say only few words in Hindi. आदिवासी जनजाति समुदाय देश के विभिन्न हिस्सों में न केवल तेलंगाना छत्तीसगढ़ और इस इलाके में बल्कि साढ़े दस करोड़ जनजाति समाज के लोग पूरे देश में रहते हैं और ये जो इलाका है तेलंगाना के सुदूरवर्ती गांव में और छत्तीसगढ़ के सीमा में ये एक सबसे बड़ा उत्सव है जनजातीय आदिवासी समुदाय का और मुझे दूसरी बार यहाँ आने का मौका मिला मैं देश भर के आदिवासियों को यहाँ से माँ समखा सरला के धरती से उनको प्रणाम करते हुए यहाँ के तमाम श्रद्धालु जितने भी यहाँ हमारे ब्रदर एंड सिस्टर सभी लोग आए हैं माताएं बहनें आए हैं मैं सबको बहुत शुभकामना देता हूँ और यह उत्सव यह त्यौहार यह फेस्टिवल आप सबके लिए बेहतर हो प्रभावी हो और जीवन उन्नति का हो मैं यहाँ से हिंदी से इसलिए बोल रहा हूँ कि देश भर में रहने वाले आदिवासी समाज को यहाँ के त्योहार के बारे में जानकारी हो और किस तरीके से यहाँ श्रद्धालु आते हैं एक बिगेस्ट ट्राइबल फेस्टिवल में तो मैं बहुत खुश हूँ बहुत आनंदित हूँ कि आ, मैडम एक्सीलेंसी के साथ यहाँ पर आया हूँ भारत सरकार के तरफ से मैं आप सब लोगों को बहुत बहुत शुभकामनाएं देता हूँ बहुत बहुत बधाई